చంద్రబాబుది అవసరముంటే ఓడమల్లయ్య, లేకుంటే బోడి మల్లయ్య అనే టైప్. ఎన్నికలు రాగానే బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు అని చెబుతాడు. ఎన్నికలు కాగానే పదవులు, పోస్టింగులు అన్ని తమ కులాల వాళ్లకు లేదా తమకు ఆర్థికంగా అండదండలు ఇచ్చిన వాళ్లకు మాత్రమే ఇచ్చుకుంటారు. ఇది ఒకసారి కాదు, చంద్రబాబు పదే పదే చెప్పేది అదే, చేసేది కూడా ఇదే. ఒకసారి బీసీలకు ఎవరు ఎంత మద్దతుగా నిలిచారో చూద్దాం రండి. బీసీలు జడ్జిలుగా పనికిరారని కేంద్రానికి లేఖ రాసిన నాటి సీఎం చంద్రబాబు నాయి బ్రాహ్మణులకు తోకలు కత్తిరిస్తా, మత్స్యకారులకు తోలు తీస్తానని కసురుకున్నది కూడా ఆ బాబే. ఇక సీఎం వైఎస్ జగన్ అయితే స్థానిక సంస్థల పదవుల్లో బీసీలకు ముప్పై శాతం పదవులు కేటాయిస్తూ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జీవో జారీ చేసి వారికి పదవుల్లో చట్టబద్ధమైన వాటా ఇచ్చారు. దీన్ని వ్యతిరేకిస్తూ బాబు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టుకు వెళ్లిన టీడీపీ నేత బిర్రు ప్రతాప్ రెడ్డి వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది మార్చి తొమ్మిదిన చంద్రబాబు ప్రభుత్వం ఉపాధి హామీ పథకం అమలు తీరు పర్యవేక్షించే రాష్ట్ర కౌన్సిలర్ సభ్యుడిగా బిర్రు ప్రతాప్ రెడ్డిని నియమించింది. ఈ కేసు దెబ్బతో జగన్ సర్కార్ ఇచ్చిన జీవోను నిలుపుదల చేసిన సుప్రీంకోర్టు దీంతో మొత్తం రిజర్వేషన్లను యాభై శాతానికి పరిమితం చేసింది.